పాతకాలం నాటి పొలం పచ్చడి అండి. అమ్మమ్మలు నానమ్మలు చేసుకునేవారు కదా, నూనె కానీ స్టవ్ కానీ లేకుండా ఆ టైంలో పొలంకి వెళ్ళేటప్పుడు చాలా ఈజీగా అంటే రుచిగా ఉండేలాగా దంచు రోళ్ళు ఉంటే చాలు, పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది. ఈ పచ్చడి ఏంటంటే చెద్దన్నం అంటారు. ఇప్పుడు మనం రాత్రి వండుకున్న అన్నం పొద్దున్న తిన్నా చల్లన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి కూడా రుచిగానే ఉంటుంది. దానికోసం పచ్చిమిరపకాయలు లావు సైజులో ఉంటాయి చూసారా, అవైతే కారం ఉండవు కదా, అందుకని అవి ఒక 20 కాయల వరకు తీసుకొని దంచండి రోట్లో వేసి. మీకు కారం కావాలనుకుంటే సన్నగా కొంచెం బాగా ఎక్కువ గ్రీన్ కలర్లో ఉంటాయి చూసారా, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అంటే కారం, ఈ పచ్చిమిరపకాయలు కారం ఉండవు, అందుకోసమని ఇవి వేసాము. కారం కావాలంటే ఒక 2 వేసుకోండి. మెత్తగా దంచండి పచ్చిమిరపకాయలని. మెత్తగా దంచితే అంటే కొంచెం గింజలు లోపల ఎక్కువగా లేకుండా ఉన్నవి తీసుకుంటే మనకి కారం తక్కువగా ఉంటుంది, అంతే. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. చాలా మెత్తగా నీళ్ళు ఈ కాయలకి మనం నీళ్ళు ఏం పోయిన అవసరం లేదు, అవే అందులోపలే ఉంటాయి కాబట్టి మనం నూరుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో జీలకర్ర కంపల్సరీ, పచ్చడి అంటే జీలకర్ర ఉండాలండి, అందుకోసం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 3, అంటే ఇప్పుడు పచ్చళ్ళ వెల్లుల్లిపాయలు వస్తున్నాయి కదా, అందుకని కొంచెం పెద్ద సైజు వచ్చాయి. ఒక 3 వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోండి. ముందే నానబెట్టి పక్కన పెట్టుకోండి గిన్నెలో. ఈ లోపు మనం వెల్లుల్లిపాయలు కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి చింతపండు వేస్తే నలగవు, అందుకని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి అప్పుడు చింతపండు వేసుకోవాలన్నమాట. చింతపండు కూడా వేసి బాగా దంచండి. చింతపండు ఆల్రెడీ మనం నానబెట్టి ఉన్నాం కాబట్టి మనకు చాలా ఈజీగా దంచడానికి వచ్చేస్తుంది. రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మన మిక్సీ పచ్చళ్ళు కన్నా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నూనె లేకుండా స్టవ్ లేకుండా అంటే ఇలాంటిది ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అవి చింతపండు కూడా నలిగింది అనిన తర్వాత ఈ మొత్తానికి ఉప్పు సరిపడా ఉప్పు, మేము రాళ్ళ ఉప్పు వాడతామండి, అదే మంచిది కదా, అందుకని అదే ఉప్పు మీరు సరిపడా మీరు రుచికి చూసుకొని వేసుకోండి. ఉప్పు కూడా బాగా నలగొట్టండి. మొత్తం నలిగిన తర్వాత మీరు ఇప్పుడు మేమైతే చిన్న ముక్క, అంటే ఎక్కువ కదండి, చిన్న ముక్క దోసకాయ ముక్క వేద్దామన్న ఉద్దేశంతో వేసాము. దోసకాయ ముక్క వేసుకుంటే ఇలా ఉట్టి పచ్చిమిరపకాయలు రోట్లో వేసి దంచుకునేటప్పుడు దోసకాయ ముక్క కూడా వేసుకొని దంచుకుంటే అసలు ఆ పచ్చడి అదొక రకమైన టేస్ట్ వస్తుంది, చాలా కొత్త రకం టేస్ట్ వస్తుందండి. మనం ఎక్కడ తిని ఉండం అసలు. అన్నంలోకి వేయక ముందే మనకి ఇల్లంతా మంచి గుమగుమ గుమగుమ వాసన వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. పుల్లగా ఉన్న దోసకాయ తీసుకోండి, ఇంకా రుచిగా ఉంటుంది, రుచి ఎక్కువ అవుతుంది. దోసకాయలు ముక్కలు ఉంటాయి చూసారా, ఆ ముక్కలు మనం కోసి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ ముక్కలు ఇందులో కచ్చాబచ్చాగా దంచడమే కానీ ముక్కలు నలపకూడదండి, ముక్క ముక్కలాగే మనకు ఉండాలన్నమాట. అప్పుడే ఆ పచ్చడి రుచి అన్నది తెలుస్తుంది అనమాట. చూసారు కదా, మొత్తం మనకి అయిపోయింది, పచ్చడి అనేది పూర్తి అయిపోయింది. ఇప్పుడు తీసి మనం ముద్దలా తయారు చేసుకోవాలి. తాలింపు కానీ ఏమి వేయకూడదండి, ఇలానే రోట్లో నుంచి తీసి మనం అన్నంలో వేసుకోవడమే.
ఉప్పు సరిపోతుంది, కానీ మనం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు లేనిదే మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవారంటే పసుపు లేనిదే అన్నం తినకూడదు, కూర తయారు చేయకూడదు అనేవారండి. ఎందుకో నాకు తెలియదు, తెలిస్తే ఎవరైనా కామెంట్ చేయండి. అంటే పసుపు లేకుండా వంట చేసుకోకూడదు అంటూ ఉంటారు. అందుకని ఖచ్చితంగా పసుపు అయితే కొద్దిగా వేసుకోండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా, ఇంకా బాగుంటుంది. వేసిన తర్వాత మనం మొత్తం కలుపుకున్నాము. ఇది మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ తినేయచ్చండి, అంత బాగుంటుంది. కారం ఉండదు కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువే కానీ కారం ఉండదుగా, అందుకని చాలా రుచిగా ఉంటుంది. చూసారుగా, అయిపోయింది. ఇంతే. మేమేం తాలింపు వేయట్లేదు, ఏం వేయట్లేదు. అసలు తాలింపు వేయకపోయినా పర్వాలేదు, చాలా రుచిగా ఉంటుందండి. పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇది ఒక రోజు వరకు నిల్వ ఉంటుంది, ఎందుకంటే మనం నీళ్ళు పోయలేదు కాబట్టి చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది. ఒక రోజు అంతకు మించి ఉండదు. వేడి వేడి అన్నంలోకి వేసుకున్నా, చల్లగా ఉన్న అన్నంలోకి వేసుకున్నా చాలా బాగుంటుంది. పప్పు నూనె కనుక ఉంటే, ఇష్టం ఉంటే వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. అంతే. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది పొలం పచ్చడి. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మీరు చేసుకున్న తర్వాత ఎలా ఉందో కూడా చెప్పండి. ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుందా, మంచి స్మెల్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.